అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే nagula chavithi ఏ తేదీన వచ్చింది, చవితి తిథి ప్రారంభ ముగింపు సమయాలు, అలాగే nagula chavithi పూజా ముహూర్త సమయం ఎప్పుడు అనేది తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష చవితిని నాగుల చవితిగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం nagula chavithi అక్టోబర్ ఇరవై ఐదు శనివారం రోజు వచ్చింది. చవితి తిథి ప్రారంభం అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. చవితి తిథి ముగింపు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. nagula chavithi పూజా ముహూర్త సమయం అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారం రోజు ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల వరకు ఉంది. అందరికీ nagula chavithi శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.